Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా మన ఛానల్లో అన్ని టమాటా మార్కెట్ది టాప్ ధర అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 20వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 550 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర పోయింది 15 కిలోల బాక్సు ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ ధర. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక సూపర్గా పెరిగింది ఫ్రెండ్స్ ధర అనేది. 550 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ కూడా సూపర్గా వెళ్ళింది ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు 550 రూపాయలు టాప్ ధర పోయింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు టాప్ ధర వచ్చిందను 450, 470 రూపాయల దాకా వెళ్ళింది ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్ కూడా. నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 1000 రూపాయల దాకా టాప్ ధర అయితే పోయింది. 900, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఢిల్లీ మార్కెట్ 25 కిలోల బాక్సు. ఇంకా అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ 15 కిలోల బాక్సు పుంగనూరు మార్కెట్. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు అది కూడా 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది 15 కిలోల బాక్స్ పుంగనూరు అనంతపురం మార్కెట్. ఇంకా నిన్న సాయంత్రం జరిగాయి కదా ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్, తర్వాత మొలకల చెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ నిన్నైతే కనుక 1000 రూపాయలు టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగాయి నిన్న. టాప్ ధర అయితే 1000 రూపాయలు పడింది అంగళ్ళ మార్కెట్ 25 కిలోల బాక్సు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు నిన్న 700 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగాయి అవి రెండు మార్కెట్లు టమాటా ధరలు అనేది. ఈరోజు కూడా అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్, 11 గ్రేడ్ బాక్సులు టాప్ అండ్ టాప్ 850 రూపాయలు అయితే పోయింది. ఈరోజు మదనపల్లి మార్కెట్ కూడా పెరిగిందనమాట. ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. చూశారు కదా ధరలు ఎలా ఉన్నాయో, టాప్ ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank.